Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ విజిట్లో భాగంగా పద్నాలుగో డివిజన్లో పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానిక కార్పొరేటర్ కంతం ప్రతాప్ రెడ్డి గారు, అలానే ఇక్కడ స్థానిక ఆ, సచివాలయం సిబ్బంది, నాయకులు అందరూ కూడా ఈరోజు ఆ, ఆ, వార్డు మొత్తం కూడా తిరగటం జరిగింది. ఇక్కడ ఉన్న ఓపెన్ స్పేస్లు కానీ, పార్కులు కానీ, అలానే డ్రైనేజ్ సమస్య కానీ ఇవన్నీ కూడా చూడటం జరిగింది. ఇక్కడ మనకి ఎక్కడైతే ఆ, ఈ చెత్త వేసే ఏరియాస్ ఉన్నాయో అక్కడ అన్నీ కూడా అందరూ కలిసికట్టుగా కృషి చేయటం వల్ల ఆ, అక్కడ తులసి మొక్కలు పెట్టి అక్కడ చెత్త పడకుండా చాలా మంచిగా మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో అది చాలా మంచి ఇదిగా ఈ వార్డులో శానిటేషన్ జరుగుతూ ఉంది. అలానే డోర్ టు డోర్ కనెక్షన్కి కూడా ఈరోజు మనం ఒక వెహికల్ని అలహాబాద్ నుంచి తీసుకురావడం జరిగింది. అది మనకి ట్రాన్స్పోర్ట్లో ఆ వెహికల్ ఇది వచ్చింది. ఈ రోజు ట్రయల్ బేసిస్ మీద ఈ వార్డులో ఆ వెహికల్ని, ఇది ఎలక్ట్రిక్ వెహికల్, మనకి ఇప్పటిదాకా చెత్త కలెక్ట్ చేసే వెహికల్స్ అన్నీ కూడా డీజిల్తో రన్ అవుతా ఉన్నాయి, పొల్యూషన్ ఉంటా ఉంటుంది. అందుకని ఈ ఎలక్ట్రిక్ వెహికల్ని ఈ రోజు తెప్పించడం జరిగింది. ఇప్పుడున్న మన కెపాసిటీ, మన cab vehicle capacity zero point seven five tons. ఇది దానికి డబుల్ కెపాసిటీ ఉన్న వెహికల్ని ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ ట్రయల్ బేస్ మీద నాలుగు రోజులు తిప్పడం జరుగుతుంది. ఈ ట్రయల్ అయిపోయిన తర్వాత ఇలాంటి వెహికల్స్ సిటీ మొత్తం కూడా ఒక మూడు వందల యాభై వరకు కొనాలనేది ఉద్దేశం. సో ఇక్కడ ట్రయల్ ఈ రోజు కూడా అది స్టార్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు కొన్ని ఓపెన్ స్పేసెస్ ఏవైతే ఉన్నాయో అవి చూపించడం జరిగింది. అక్కడ ఆ, ఒక బౌండరీ వాల్ నిర్మించడం కూడా త్వ- త్వరితగతిన వెంటనే స్టార్ట్ చేసి అక్కడ బౌండరీ వాల్ నిర్మించడం జరుగుతుంది. అక్కడ స్థానిక కార్పొరేటర్ గారు కూడా అక్కడ ఓపెన్ స్పేస్ అవి కూడా చూపించడం జరిగింది. అక్కడ కూడా బౌండరీ వాల్ కట్టడం జరుగుతుంది. దాంతోపాటు ఎక్కడైతే డీసిల్టేషన్ చేయాలి, కెనాల్స్ పూడిపోయి ఉన్నాయి, ఆ డీసిల్టేషన్ చేయాల్సిన ప్రతి చోట కూడా స్పెషల్ శానిటేషన్ వర్కర్స్ని పెట్టి డీసిల్టేషన్ వెంటనే ఈ రోజు నుంచే చేపట్టడం జరుగుతుంది. అలానే కొన్ని పాయింట్స్ దగ్గర ఎవరైతే కొంతమంది ప్రజలు వచ్చి బైక్ మీద కానీ ట్రాక్టర్లో కానీ వచ్చి చెత్త డంప్ చేస్తున్నారో అక్కడ నిరంతర పర్యవేక్షణ కోసం మనుషులను అక్కడ పెట్టడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అక్కడ నిఘా ఉంచడం జరుగుతుంది. ఎవరైనా బయట చెత్త వేస్తే మాత్రం ఖచ్చితంగా మీ జరిమానా విధించడం జరుగుతుంది. సో అందరూ కూడా డోర్ టు డోర్ వచ్చే వెహికల్స్కి మాత్రమే, కలెక్షన్కి వచ్చే వెహికల్స్ మాత్రమే ఇవ్వాలని కోరుకుంటున్నాను.